ప్రభువు భుజించుటకు నాకు ఆ గ్రంథమునిచ్చెను. నేను దానిని భుజింపగా అది నా నోటిలో తేనె వలె తీయగా ఉండెను. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 8 నుండి 10వ వచనము, 3వ అధ్యాయము 1 నుండి 4 వచనము. ప్రభు యెహెజ్కేలుతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మాటలు వినుము. నీవు వారి వలె తిరుగుబాటు చేయవలదు. నీవు నోరు తెరిచి నేనిచ్చు దానిని భక్షింపుము. అప్పుడు నేను చూచుచుండగా పుస్తకపు చుట్టను పట్టుకొనిన చేయి నా చెంతకు చాపబడెను. ఆయన ఆ పుస్తకపు చుట్టను విప్పెను. దాని ఇరువైపులా విలాపము, రోదనము, దుఃఖములతో కూడిన మాటలు వ్రాయబడి ఉండెను. ఆయన నాతో, నరపుత్రుడా, నీకు వసగబడిన దానిని భుజింపుము. ఈ గ్రంథమును భుజించి ఇశ్రాయేలీల వద్దకు వెళ్ళి వారితో మాట్లాడమని చెప్పెను. నేను నోరు తెరచి తిని. ఆయన భుజించుటకు నాకు ఆ గ్రంథమునిచ్చి, నరపుత్రుడా, నేను నీకిచ్చు ఈ గ్రంథపు చుట్టను భుజించి దీనితో కడుపు నింపుకొనమని అనెను. నేను దానిని భుజింపగా అది నా నోటిలో తేనె వలె తీయగా ఉండెను. ఇది ప్రభువు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.